అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే మీకు ఈ విషయం అనేది తెలిసి ఉంటుంది, కానీ ఎలా చేసుకోవాలి దీనికి దరఖాస్తు అనే వివరాలు మీకు ఇప్పుడైతే నేను తెలియజేస్తాను. చాలా షార్ట్ వీడియో ఇది. ఇక ప్రతిరోజు కూడా సాయంత్రం 5:50కి ఖచ్చితంగా మన ఛానల్లో షార్ట్ వీడియో వస్తుంది. లాంగ్ వీడియో అయితే ఉండదు, షార్ట్ వీడియో. తప్పకుండా మీరందరూ కూడా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మరీ ముఖ్యంగా పెన్షన్ తీసుకుంటున్న వారికైతే ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక మీ పెన్షన్ ఎక్కడి నుంచి అయినా తీసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక ప్రతి నెల కూడా మీరు ఎక్కడో వెళ్ళుంటారండి, మీ యొక్క పని కోసమో దేనికోసమో, లేకపోతే ఏదైనా పని చేసుకుంటున్న వేరే ప్రాంతంలో, వేరే జిల్లాలో, మన ఆంధ్రప్రదేశ్లో వేరే జిల్లాలో ఉంటారు. అలాంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఇక ప్రతి నెల కూడా మీరు ఇక్కడికే వచ్చి పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా మీరు ఉంటున్న ప్రాంతంలోనే పెన్షన్ తీసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇక పెన్షన్ బదిలీని ఎలా చేసుకోవాలి అంటే ఇక్కడ వస్తున్నటువంటి మీ ఊర్లో వస్తున్న పెన్షన్ మీరు ప్రస్తుతం ఉంటున్న ప్లేస్లకి ఎక్కడికి ఎలా మార్చుకోవాలి అంటేనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. చాలా చిన్న వీడియో, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు వస్తూ ఉంటాయి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు అందరికీ కూడా మిస్ అవ్వకుండా వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే వారికి ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ప్రతిసారి కూడా మనకు ప్రతి నెల కూడా పెన్షన్ల కోసం మనం ఎక్కడున్నా కూడా, మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా కూడా, ఏ ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు బయట ఎక్కడైనా వేరే రాష్ట్రంలో ఉన్నా కూడా ప్రతి నెల కూడా టెన్షన్గా మన యొక్క ఊరికి వచ్చి మనం పెన్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ రాలేకపోయామనుకోండి, ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉండి రాలేకపోయామనుకోండి, ఆ నెలలో పెన్షన్ అనేది పోతుంది. ఇక తిరిగి మళ్ళీ కూడా వచ్చే నెలలో పెన్షన్ అనేది ఇవ్వరు. కాబట్టి మనకు ఇలా ఇబ్బంది పడకూడదు ప్రజలు ఎవరు కూడా అనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సువర్ణ అవకాశాన్ని అయితే కల్పించింది. ఇక మీరు ఉంటున్న ప్రాంతానికి మీ యొక్క పెన్షన్ను బదిలీ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పెన్షన్లు తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి నెల కూడా ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది భారీగా పెంచి ఆ పెన్షన్ల పంపిణీని అయితే సులభతరం చేశారు. ఇక ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లో తప్పకుండా పెన్షన్ అనేది 100% పంపిణీ పూర్తి చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు కనుక ఈ 1, 2 తారీఖుల్లో రాలేకపోతే మీ పెన్షన్ ఆ నెలలో అయిపోయినట్టే, అంటే మీకు ఆ పెన్షన్ ఆ నెల పెన్షన్ మీకు రాదు, తిరిగి ప్రభుత్వానికి ఆ డబ్బులు అనేది వెళ్ళిపోతాయన్నమాట. ఇలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారన్నమాట. ఇక ఈ ఇబ్బందులన్నిటికీ కూడా పరిష్కారాన్ని చూపుతూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించి ప్రజలందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేయండి అని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏంటంటే మీరు ప్రతి నెల కూడా మీ ఊరికే వచ్చి పెన్షన్ తీసుకునే అవసరం లేకుండా మీరు ఎక్కడైతే ఉంటారో అది కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే అండి, వేరే రాష్ట్రంలో ఉంటే ఈ యొక్క అవకాశం కల్పించలేదు. కేవలం మన ఆంధ్రప్రదేశ్లో వేరే జిల్లాలో ఎక్కడో ఒక చోట, ఇప్పుడు మీది చిత్తూరు జిల్లా అనుకోండి, మీరు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నారనుకోండి, ఇక మీరు చిత్తూరు జిల్లాకే ప్రతి నెల కూడా రావాలంటే ఇబ్బంది కదా. అటువంటప్పుడు ఏంటంటే మీరు ఆ తూర్పుగోదావరి జిల్లాకే మీ పెన్షన్ అనేది మార్చుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నాను. ఇక మీరు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మీరు ఎక్కడైతే ఎప్పుడైతే పెన్షన్కి వస్తారో ఆ పెన్షన్ తీసుకున్న తర్వాత మీకు పెన్షన్ బదిలీ అప్లికేషన్ అయితే గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంటుంది. ఇక మీరు మీ యొక్క పెన్షన్ ఐడి కూడా వాళ్ళే చెప్తారు, మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క ఈ పెన్షన్ దరఖాస్తు అన్ని కూడా అక్కడే ఇస్తారు. మీరు కేవలం ఒక ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు చిత్తూరు జిల్లాలో వస్తున్నటువంటి పెన్షన్ను ఆ అప్లికేషన్ అనేది ఫిలప్ చేసి మీకు ఏ కారణం చేత మార్చుకోవాలనుకుంటున్న కారణాన్ని తెలియజేసి నేరుగా మీరు తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడైతే ఏ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంతానికి మీరు మార్చుకోవచ్చు అనమాట. ఇది చాలా ఎంత ఈజీ ఫ్లెక్సిబిలిటీ అంటే మీరు ఏం చేయాల్సిన పని లేదు. ఇక్కడ సచివాలయంలో ఓకే చేస్తారు, పలానా జిల్లా, పలానా మండలం, పలానా సచివాలయానికి పెన్షన్ బదిలీ చేయాలని మనం వివరాలు కనుక చెప్తే ఆ సచివాలయానికి మన పెన్షన్ అనేది బదిలీ అయిపోతుంది. ఇక్కడ బదిలీ అయిన దాన్ని బట్టి మీరు ప్రతి నెల కూడా ఇక మీ ఊరికి రాకుండా, అంటే మీ జిల్లాకే మీరు వచ్చి పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా మీరు ఎక్కడైతే పని చేసుకుంటూ ఉంటారో అక్కడే ఆ ప్రాంతంలోనే మీరు పెన్షన్ అనేది తీసుకోవడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలండి. ఇక ఎప్పుడంటే అప్పుడు ఇది అందుబాటులో ఉండదు. మీరు ఎప్పుడైతే పెన్షన్ కోసం వస్తారో, అంటే ప్రతి నెల 1, 2 తారీఖుల్లో పెన్షన్ ఇస్తారు కదా, ఆ పెన్షన్ 2వ తారీఖు అంతా పూర్తయిపోతుంది. ఇక 2వ తారీఖు అర్ధరాత్రికే మనకు పెన్షన్ సైట్ అనేది క్లోజ్ చేస్తారు. తరువాత 3 లేదా 4 తారీఖుల్లో మీ పెన్షన్ బదిలీకి అవకాశం కల్పిస్తారు. మీరు అలా మార్చుకోవాలనుకుంటే తప్పనిసరిగా మీరు పెన్షన్కి వచ్చినప్పుడు మీ ఊర్లోనే ఉండి అక్కడ నుంచి మీ యొక్క సచివాలయానికి వెళ్ళి ఈ పెన్షన్ అనేది మార్చుకుని మీరు ప్రతి నెల కూడా మీ ఊరికి రాకుండా మీరు ఉంటున్న ప్లేస్లోనే మీ పెన్షన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం రేషన్ ఏ విధంగా తీసుకుంటున్నామో ఎక్కడున్నా కూడా ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మన రేషన్ కార్డు నెంబర్తో పనే లేకుండా ఆధార్ కార్డు నెంబర్ అనేది చెప్పి అక్కడ వేలిముద్ర వేసి మనం రేషన్ బియ్యం అనేది ఏ విధంగా తీసుకుంటున్నామో పెన్షన్ కూడా అదే విధంగా మీరు మీ ప్రాంతంలో ఉన్నటువంటి సచివాలయం నుంచి మరొక మీరు పనిచేస్తున్నటువంటి ప్రాంతంలో అక్కడ మీరు పెన్షన్ తీసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నెల కూడా 3 లేదా 4 తారీఖుల్లో ఈ ఆప్షన్ అందుబాటులో ఉంటుంది. తప్పకుండా మీరందరూ కూడా మీ పెన్షన్ను బదిలీ చేసుకుని తీసుకోండి. అలాగే అక్టోబర్ 2వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఈ కొత్త పింఛన్లు అంటే ఇంకా మనకు ప్రభుత్వం ఏంటంటే కొత్తగా పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించలేదు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకుని అప్రూవల్ అయిందో వారికి మాత్రమే పెన్షన్ ఇస్తారు. ఇది గమనించాలి మీరు. ఎందుకంటే మనకు కొత్త పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా మనకు ఆప్షన్ ఇవ్వలేదు, అంటే అధికారులకు ఇంకా సమాచారం అనేది లేదు. కాబట్టి మీరు కొత్త పెన్షన్కు దరఖాస్తు చేసుకోలేరు. కానీ గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న వారికి అన్ని కూడా వివరాలన్నీ కూడా పూర్తి చేసుకుని పెన్షన్ అనేది రిలీజ్ చేయాలి. ఇక గత 3 నెలల నుంచి కూడా వెయిట్ చేస్తున్నారనమాట. ఎట్టకేలకు అధికారులు అయితే ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లి గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని మనకు అప్లికేషన్ అంతా కూడా అప్రూవల్ అయిపోయి పెన్షన్ కోసం చూస్తున్న వారికైతే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు పెన్షన్ అయితే విడుదలైంది. అక్టోబర్ 2వ తారీఖున పెన్షన్ అయితే విడుదలవుతుంది. ఇక ప్రతి నెల కూడా మీకు 4,000 వృద్ధులైతే, వికలాంగులైతే 6,000 రూపాయలు, ఇలా 25 కేటగిరీలకు సంబంధించి మీకు కేటగిరీని బట్టి మీకు పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీకి సంబంధించి మనకు వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.